తులసీవనంబులోన పుబ్బా నక్షత్రమందు ప్రభవించిన మా తల్లి godhamangalam. పెరియాళ్వారుల ముద్దుల పట్టివై పెరిగినవే పరమ పావని నీకు దివ్యమంగళం. తులసీవనంబులోన పుబ్బా నక్షత్రమందు ప్రభవించిన మా తల్లి godhamangalam. వటపత్రశాయికి నీమేని దండ ప్రియమాయే యతిరాజ సోదరి నిత్యమంగళం. వటపత్రశాయికి నీమేని దండ ప్రియమాయే యతిరాజ సోదరి నిత్యమంగళం. ముప్పది పాటలతోడ తిరుప్పావు పాడినావు, ముప్పది పాటలతోడ తిరుప్పావు పాడినావు, ముక్తి మార్గమిచ్చినావు దేవీ మంగళం. తులసీవనంబులోన పుబ్బా నక్షత్రమందు ప్రభవించిన మా తల్లి godhamangalam. రంగనాథుడే నీకు నాదుడై మురిసిపోయే భోగభాగ్యదాయిని భవ్యమంగళం. రంగనాథుడే నీకు నాదుడై మురిసిపోయే భోగభాగ్యదాయిని భవ్యమంగళం. వెంకట ప్రియవైతివి శేషమాలని పంపి, వెంకట ప్రియవైతివి శేషమాలని పంపి, సర్వశుభప్రద గోద శుభద మంగళం. తులసీవనంబులోన పుబ్బా నక్షత్రమందు ప్రభవించిన మా తల్లి godhamangalam. తులసీవనంబులోన పుబ్బా నక్షత్రమందు ప్రభవించిన మా తల్లి godhamangalam, godhamangalam.